హలో హాయ్, ఇది meesho parcel అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 517 రూపాయలు. ఇదేంటి అంటే ఇవి స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ అండి. అంటే మనం బ్లౌజ్ స్టోర్ పెడుతున్నాం కదా, పెడదామని ఆర్డర్ ఇచ్చా కదా, ఆన్లైన్లో తెప్పించాను అనమాట. మామూలుగా ఎలా ఉంటాయి చూద్దామని. అయితే సిమ్ లోగో ఎవ్రీవన్ ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. దీని మీద ఎంఆర్పి కాస్ట్ కూడా ఉంది 590 అని. ఇంతకీ ఏమొచ్చిందో చూడాలి. Meeshoలో ఇలా వస్తే భయం వేస్తుంది. ప్యాకింగ్ అయితే నైస్ అనమాట. 36 సైజు వచ్చింది. 1, 2, 3, 4, మొత్తం టోటల్ 5 బ్లౌజెస్ వచ్చింది. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. మనం కూడా ఇలా ప్యాకింగ్ చేసి పంపిద్దాం. అంటే ఒక ఐడియా కోసం అనేది నేను తెప్పించేది. 36. ఇది వచ్చేసి స్కై బ్లూ, ఇది వచ్చేసి రాయల్ బ్లూలా పడుతుంది. ఇది కట్ వచ్చేసి కటోరీ కట్. ఇది వచ్చేసి 36 బ్లౌజ్ కాదండి, పెద్దగా ఉంటుంది నాకు తెలిసి. ఇది పెద్దగా ఉంటుంది, 36 బ్లౌజ్ అయితే కాదు. ఇవైతే ఉక్సులు చూడండి, ఉక్సులు ఇవైతే అంత ఏమి ఫినిషింగ్ అయితే అంత నీట్గా ఏం లేదు. ఎలా ఉందన్నమాట, కనిపిస్తుందా మీకు? అంత ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్. మీకు కలర్ తెలియాలంటే ఇట్లా తెలియాలి. ఈ కలర్ కూడా కాదు అసలు, ఇది ఒక డిఫరెంట్, అదే డిఫరెంట్ కలర్లా పడుతుంది కానీ రాయల్ బ్లూ. కానీ ఇది ఏమంటారు, చంద్రకాంతం కలర్ అంటారు కదా, ఆ కలర్. బుక్స్లో అయితే ఇలా వేసారు, చూపిస్తాను. ఇది కటోర కట్ అనమాట. కట్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ ఉంటాయి అనుకుంటా, 40 సైజ్ ఉంటుంది అనుకుంటా. 36 కంటే ఎక్కువే ఉండొచ్చు. ఇది చూపిస్తా ఇప్పుడే. ఖర్చు అయితే ఏమీ లేదు, ఇదిగోండి ఖర్చు అయితే ఏం లేదు. ఒక పక్కనే ఇంత ఉంది ఇది, అంటే 22 అట్లా ఉంది. చాలా పెద్ద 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 బ్లౌజ్ అనమాట. ఓన్లీ ఒక ఐడియా కోసం అనేది నేను తెప్పించా. నీట్గా ఐరన్ చేసి మడత పెట్టి పంపించారు. ఇది కటోరా బ్లౌజ్ అనమాట. కటోరీ అంటారు కదా అలాగా. చేతి పని కూడా అంత, ఇదైతే కొంచెం పర్లేదు చేతి పని. దీనికైతే ఓవర్లాక్ అవి ఏం లేవు. ఇదిగోండి బ్లాక్లో అయితే మీకు బాగా కనిపిస్తుంది కటోరా కట్, ఈ కట్ అనమాట. ఓకేనా. హుక్స్లు కూడా ఇవి ఫినిషింగ్ అయితే బాగాలేదంట. చేతులు, ఎల్బో హ్యాండ్స్, ఇవన్నీ 40 సైజ్ బ్లౌజ్, 40 సైజ్ ఉంటాయి ఇవన్నీ బ్లౌజులు. ఈ పొడవు అనేది బాగా ఎక్కువ పెట్టారు. ఈ పొడవు అనేది 36 బ్లౌజ్ అయితే ఇదైతే సెట్ అవ్వదు నాకు తెలిసి. ఓకేనా. ఇవన్నీ ఎల్లో, ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్, ఇది వచ్చేసి గ్రీన్. ఇంకా సేమ్ అంతే వెనక వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారు ఇలా. ఇప్పుడు తెలుస్తుంది చూడండి, రౌండ్ నెక్ ఇచ్చారు ఇలా. క్లాత్ వైజ్ అయితే బాగానే ఉంది, ఇది క్లాత్ అయితే బాగానే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 10 ఇంచెస్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. ఓకేనా.
ఇది సైజు చేయడానికి కూడా కుదరదు, ఎందుకంటే ఇది పెద్దగా ఇచ్చారు కదా, సైజ్ చేయడానికి కూడా కుదరదు అనమాట. చూడాలి ఏమవుతుంది మరి. నేనైతే నాకనే తెప్పించుకున్నా, చూద్దాం. ఇవ్వండి మొత్తానికైతే మొత్తం 5-7కి మనకి క్లాత్ తర్వాత స్టిచ్చింగ్ వచ్చేసింది. వర్తబుల్ అని చెప్పొచ్చు, కానీ మనం కుట్టించుకున్నంత కరెక్ట్ ఫిట్టింగ్ ఉండవు నాకు తెలిసి. ఇవి కటోరీ కట్ అంటే అందరూ వేసుకోలేరు. ఇది నేను మామూలుగా ఫ్రంట్ హుక్స్లే కదా అని తెప్పించాను, కటోరీ కట్ అనుకోలేదు. కటోరీ కట్ అనేది ప్రాపర్గా దాంట్లో లేదు, అందుకే తెలియలేదు అనమాట. క్లాత్ వైజ్గా అయితే బాగున్నాయి, వాష్ చేసిన తర్వాత ఎట్లుంటాయి అయితే తెలియదు. ఓకేనా? ప్లీజ్ నచ్చితే మన channel like and subscribe my channel. ప్రాపర్గా అయితే చూపిస్తాను బ్లౌజ్ అయితే చూడండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ ఇవన్నీ కూడా ఇట్లా డైరెక్ట్ ఇట్లా కలిపేసారు చూడండి. కొంచెం ఇక్కడ చూడండి, ఇదంతా ఇలా కుట్టేశారు చూసారా. ఖర్చు కూడా ఏం లేదనమాట, హ్యాండ్స్ దగ్గర ఖర్చు కూడా ఏం లేదు. మనం ఒకవేళ ఖర్చు అంటే స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కానీ నడుము పట్టికి దీనికి క్రాస్ బెల్ట్కి కలిపేశారనమాట. ఇదైతే స్ట్రైట్ కట్ బ్లౌజులు ఇవి మనకైతే సెట్ కావు, ఓన్లీ ముసలి వాళ్ళకైతే బాగుంటాయి ఇవి. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి ఖర్చులు కాకుండా 15 ఉందనమాట. ఖర్చులు కాకోకుండా 15 ఉంది బ్లౌజ్ పొడవు. చూపిస్తాను, చెస్ట్ లూజ్ చూపించే కదా మీకు. ఇదిగోండి 15 ఉంది కరెక్ట్గా. ఇంకా ఖర్చులు ఇచ్చులు ఏం లేవు దీనికి. అయితే ఆ మనీకి అయితే వర్తబుల్, ఎందుకంటే మనం క్లాత్ బయట 100 రూపీస్ పెట్టి తర్వాత కుట్టడానికి 100 రూపీస్, క్లాత్ వచ్చేసి 100 రూపీస్, అట్లయితే 200 అవుతుంది మనకి. 517లో అంటే 517 రూపాయల్లో మనకి కుట్టుకూలి ప్లస్ క్లాత్ అన్నీ వచ్చేసినాయి అంటే బెటర్ అని చెప్పొచ్చు. కాకపోతే ఇవి మామూలుగా ఏజ్ వాళ్ళకే ఉపయోగపడతాయి కానీ యూత్కి ఉపయోగపడవు నాకు తెలిసి. ఒక 30 ఇయర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇవి ఉపయోగపడవు. చూడండి, మీకు స్ట్రైట్ కట్ ఎలా అని చెప్తానంటే చూడండి స్ట్రైట్గా ఉంది. ఇప్పుడు నార్మల్గా కుట్టిన బ్లౌజ్ చూపిస్తా చూడండి, ఇట్లా ఉంటుంది అనమాట. క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్ ఉంటుంది. ఓకేనా?
40 సైజ్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ ఎంత ఇచ్చారో బ్యాక్ కూడా అంతే ఇచ్చారు. ఇది చూడండి, బ్యాక్ కూడా 15 ఇంచులే ఉంది కదా. దీన్ని ఆల్టర్నేషన్ చేయాలన్నా కానీ చేయలేమన్నమాట. ఎవరికన్నా కొంచెం లూజ్ ఉంటే ఇక్కడ సెంటర్లో పెట్టి వేయటమే కానీ ఆల్టర్నేషన్ అయితే చేయలేము దీన్ని. చాలా అలా అన్ని అంటే చిరాకు అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇవైతే యూత్కి అయితే పనికిరావు meeshoలో తీసుకుంటే. మనం కూడా బ్లౌజ్ స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాం. ఒక ఐడియా పర్పస్ కోసం అనేవి తెప్పించడం జరిగింది అనమాట. చాలామంది ప్లెయిన్ బ్లౌజులు తెప్పించుకుంటున్నారు కదా, ఎట్లా ఉంటుంది ఇంతకని. మనం కూడా స్టిచ్చింగ్ చేసి పెడతాము. ఇట్లా కటోరీ కట్ కాకుండా మామూలుగా క్రాస్ బెల్ట్తో ఫ్రంట్ అవి చేపించి పెడతాము. ఎవరికైనా కావాలంటే కూడా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు అనమాట. ఓకేనా? ఇది టోటల్గా అయితే చేతి పని ఫినిషింగ్ ఇవన్నీ ఏమీ బాగాలేదు. ఇంకా అన్ని దాని మీద చూస్తే కొంచెం వర్తబుల్ అని చెప్పొచ్చు. ఏదో డైలీ వేర్కి ఓ 2 రోజులు వేసుకొని ఎట్లా మనము ఎక్కువ యూజ్ చేయలేము కాబట్టి దీన్ని అట్లయితే సరిపోతాయి. ప్లీజ్ ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. బాయ్.